Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందు పెళ్ళి జరగడంతో రామరాజు కుటుంబం మొత్తం కూడా చాలా సంతోషపడుతూ మురిసిపోతూ ఉంటుంది. ఇక అందరూ ఒక చోట కూర్చొని చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో రామరాజు అక్కడికి వచ్చి, చూడండి, రేపు ఉదయాన్నే మనం రైస్ మిల్లుకు వెళ్ళాలి, మిల్లుకు వెళ్ళక చాలా రోజులవుతుంది, వెళ్ళి పడుకోండి అని రామరాజు చెప్పగానే ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక రామరాజు, చందు, సాగర్ ముగ్గురు కూడా రైస్ మిల్లుకు వెళ్ళిపోతారు. ఇక రామరాజు మాత్రం, చందు పక్క ఊర్లోనే కొంతమంది బియ్యం బస్తాలు కావాలని నాకు ఫోన్ చేశాడు, చూడు ఈ లోడ్ తీసుకొని ఆ ఊరుకు వెళ్ళి ఈ బస్తాలని వాళ్ళ ఇంట్లో వేసిరండి అని రామరాజు చెప్పగానే అప్పుడు చందు, సాగర్ సరే నానా అని చెప్పి ఇక ఇద్దరు కూడా ఆ బియ్యం బస్తాలను తీసుకొని పక్క ఊరికి వెళ్తారు. ఇక అక్కడ పనులు పూర్తి చేసుకొని చందు, సాగర్ తిరిగి వస్తూ ఉంటారు. ఇంతలోనే సాగర్, అన్నయ్య నాకు కాస్త తలనొప్పిగా ఉంది, ఇక్కడ కాఫీ తాగి వెళ్దాం అని సాగర్ అనగానే అప్పుడు చందు సరేరా తాగుదాం పద అని చెప్పి ఇద్దరూ కూడా పక్కనే ఉన్న కాఫీ షాప్లో కాఫీ తాగుతూ ఉంటారు. ఇక ఇంతలోనే అటుగా వెళ్తున్న శ్రీవల్లి వాళ్ళ నాన్న మాత్రం ఇడ్లీ బోండాలు అమ్ముతూ కనిపిస్తాడు. ఇక అది చూసిన సాగర్, అన్నయ్య ఒకసారి అటు చూడు అని సాగర్ అనగానే అప్పుడు చందు, ఏంట్రా ఏముందక్కడ అని చందు ఒక్కసారే తిరిగి చూస్తాడు. ఇక అక్కడ శ్రీవల్లి నాన్న ఇడ్లీ బోండాలు అమ్ముతూ చందుకు కనిపిస్తాడు. అది చూసిన చందు ఒక్కసారే షాక్ అవుతారు. ఇక వెంటనే సాగర్, అదేంటన్నయ్యా వీళ్లకు ఎన్నో ఆస్తులు అంతస్తులు ఉన్నాయన్నారు, వీళ్ళది ఫైనాన్స్ వ్యాపారం అని చెప్పారు కదా అన్నయ్య, మరి ఈ మామయ్య ఏంటి ఇడ్లీ బోండాలు అమ్ముతూ సైకిల్ మీద రోడ్డు మీద నిలబడి అమ్ముకుంటున్నాడు అని సాగర్ అనగానే అప్పుడు చందు, ఏమోరా నాకు కూడా అర్థం కావడం లేదు, అసలు ఏం జరుగుతుందో నాకు మాత్రం ఏమీ తెలియడం లేదురా, పదరా మామయ్యనే అడిగి తెలుసుకుందాం అని చెప్పి ఇక చందు, సాగర్ వెంటనే శ్రీవల్లి వాళ్ళ నాన్న దగ్గరికి వస్తారు. వాళ్ళని చూసిన శ్రీవల్లి నాన్న ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటి బాబు ఇలా వచ్చారేంటి అని చెప్పి కంగారు పడుతూ ఉంటే అప్పుడు చందు, మావయ్య మీరు ఏం చేస్తున్నారు, అసలు నువ్వు సైకిల్ మీద ఇడ్లీ బోండాలు అమ్మడమేంటి మావయ్య, మీకు బాగా ఆస్తి ఉందని చెప్పారు, మీరు ఫైనాన్స్ బిజినెస్ చేస్తానని చెప్పారు, మరి ఇలా రోడ్డు మీద ఈ బోండాలు అమ్మడమేంటి మావయ్య అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి వాళ్ళ నాన్న మాత్రం కంగారు పడుతూ అది కాదు బాబు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సాగర్, చెప్పు మావయ్య, అసలు నిజం చెప్పు, నువ్వు ఏం చేస్తున్నావు, అసలు రోడ్డు మీద ఇలా నిలబడి అమ్మడమేంటి, నువ్వు మమ్మల్ని మోసం చేశావు కదా, నిజం చెప్తావా లేదా అని సాగర్ అనగానే అప్పుడు శ్రీవల్లి నాన్న, చూడండి మీకు నిజం నేను చెప్తాను, ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి అనగానే అప్పుడు చందు, మావయ్య ఇంటికెందుకు, అసలు జరిగిన నిజమేంటో ఇక్కడ చెప్పమంటే ఇంటికి వెళ్దామంటావేంటి అనగానే అప్పుడు వాళ్ళ నాన్న మాత్రం పదండి నా తర్వాత చెప్తాను అనగానే ఇక చందు, సాగర్, శ్రీవల్లి వాళ్ళ నాన్న ముగ్గురు కలిసి ఇంటికి వెళ్తారు. ఇక అక్కడ నిలబడి భాగ్యం భాగ్యం అని పిలుస్తూ ఉంటే అప్పుడు శ్రీ భాగ్యం మాత్రం, ఏంటండి ఈరోజు ఇడ్లీ దోశలు పూర్తిగా అమ్ముడుపోయాయా, లాభం ఎంతొచ్చింది అని మాట్లాడుకుంటూ ఇక చింపురి జుట్టుతో భాగ్యం బయటికి వస్తుంది. అది చూసిన చందు, సాగర్ ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే భాగ్యం వాళ్ళని చూసి, బాబు మీరా, మీరిక్కడికి వచ్చారేంటి అని అంటూ ఉంటే అప్పుడు చందు, ఎందుకొచ్చావా, మీ గురించి నిజం తెలుసుకోవడానికి, మీరు మమ్మల్ని మోసం చేశారు కదా అని చందు అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, అది కాదు బాబు నేను చెప్పేది విను అంటూ ఉంటే అప్పుడు సాగర్ మాత్రం, ఇంకేం చెప్తారా అత్తయ్య, మీరు ఇడ్లీ బోండాలు అమ్మే వ్యాపారం చేస్తున్నారని మా దగ్గర నిజం దాచిపెట్టి శ్రీవల్లి వదినని మా అన్నయ్యకిచ్చి పెళ్లి జరిపించారు, మమ్మల్ని మోసం చేశారు అని సాగర్ అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, అది కాదు బాబు, మాకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఊరు వెళ్ళారు, కాస్త ఈ బిజినెస్ చూసుకోమంటే మేము చూసుకుంటున్నాం అని భాగ్యం చెప్పగానే ఆ మాటలు విన్న చందుకి చాలా కోపం వస్తుంది. వెంటనే భాగ్యం చెంప పగలగొడతాడు. చూడు, నిజం మా దగ్గర దాచిందే కాకుండా ఇప్పుడు మేము నేరుగా మా కళ్ళతో చూసినా కూడా మళ్ళీ మీరు మా దగ్గర అబద్ధమాడుతున్నారా, ఛీ నోరు మూయండి, అయినా డబ్బు లేకపోయినా పర్వాలేదు, శ్రీవల్లిని పెళ్లి చేసుకోమంటే నేను చేసుకునేవాణ్ణి కదా, కానీ ఇలా మోసం చేయాలని ఎందుకు అనిపించింది అంటే మోసంతోనే నీ కూతుర్ని నా ఇంటికి పంపించావా అని చందు అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, లేదు బాబు, మేం పేదవాళ్ళం కదా, నువ్వు పెళ్ళి నా కూతుర్ని చేసుకుంటావో చేసుకోవో అని ఈ నిజం మీ దగ్గర దాచిపెట్టి ఈ పెళ్లి జరిపించాను అంతే అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు చందు, లేదు ఇదంతా కావాలని మోసం చేసే నా దగ్గర దాచిపెట్టి నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేశావు, ఇప్పుడే తేల్చుకుంటాను అని చెప్పి ఇక చందు పదరా సాగర్ అని ఇక ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. ఇక అది చూసిన భాగ్యం, ఏందయ్యా గిట్ల చేసినవేంది, అసలు నువ్వు ఇడ్లీ బోండాలు అమ్ముతూ అల్లుడికెందుకు కనిపించావు, ఇప్పుడు మన గురించి పూర్తిగా నిజం తెలిసిపోయింది, ఇక మన గురించి తెలిసినాక నా కూతుర్ని ఆ ఇంట్లో ఉండనివ్వరు అని భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే చందు, సాగర్ ఇద్దరు కూడా రైస్ మిల్లుకి వస్తారు. వాళ్ళని చూసిన రామరాజు, ఏంట్రా వెళ్ళిన పని అయిందా అనగానే అప్పుడు చందు, నానా మీతో నేను అర్జెంటుగా మాట్లాడాలి, ఇంటికి వెళ్దాం పదా అని చందు అనగానే అప్పుడు రామరాజు, ఏంట్రా అంత అర్జెంట్ అయిన పని, ఇక్కడ మాట్లాడొచ్చు కదా, చెప్పు ఏంటో అది అని రామరాజు చెప్పగానే అప్పుడు చందు, నానా ఇక్కడ మాట్లాడే విషయం కాదిది, ఇంటి దగ్గర మాట్లాడుకుందాం పద అని చెప్పి ఇక చందు, సాగర్, రామరాజు ముగ్గురు కూడా ఇంటికి వెళ్తారు. ఇక చాలా కోపంగా చందు ఉండడం చూసి రామరాజు, ఒరేయ్ ఏం జరిగిందిరా, ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నావు, అంత కోపంగా ఉన్నావేంట్రా అని రామరాజు అనగానే ఇక చందు కోపంగా అమ్మా శ్రీవల్లి అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న వేదవతి, శ్రీవల్లి బయటికి వస్తారు. ఇక చందు మాత్రం, నానా మనం మోసపోయాం నానా, ఈ శ్రీవల్లినిచ్చి నాకు పెళ్లి చేస్తే నా జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందని మీరు అనుకున్నారు, కానీ ఈ శ్రీవల్లి వల్లే నా జీవితం నాశనమైపోతుందని నేను అస్సలు ఊహించుకోలేదు నానా అని చందు అనగానే ఆ మాటలు విన్న రామరాజు వేదవతికి ఏమీ అర్థం కాదు. ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా, రెండు రోజులు కూడా కాదేదు పెళ్ళయ్యి అప్పుడే శ్రీవల్లి గురించి ఇలా మాట్లాడుతున్నావు, అసలు ఏం జరిగిందిరా అని రామరాజు అనగానే అప్పుడు చందు, చూడు నానా, ఈ శ్రీవల్లి వాళ్ళ అమ్మ ఇద్దరూ కలిసి మనల్ని మోసం చేశారు, వీళ్లకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, అంతేకాదు నానా వీళ్లకు ఫైనాన్స్ వ్యాపారం అని మనతో అబద్ధం చెప్పారు, కానీ వీళ్ళు చేసే వ్యాపారం ఏంటో తెలుసా, ఇడ్లీ బోండాలు అమ్ముతూ మావయ్య రోడ్డు మీద సైకిల్తో ఉన్నాడు, అది మేము కల్లారా చూసాం, అది నిలదీస్తే మావయ్య ఇంటికి తీసుకువెళ్ళి అత్తయ్య ద్వారా నిజం చెప్పించాడు అని చందు సాగర్ అనగానే ఆ మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే శ్రీవల్లి తన మనసులో, ఇదేంటి నాన్న వీళ్ళకి కనిపించడమేంటి అంటే ఇప్పుడు మా గురించి నిజం తెలిసిపోయింది అని శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటే ఇక వేదవతి మాత్రం శ్రీవల్లి దగ్గరికి వచ్చి, చెప్పు శ్రీవల్లి, అసలు ఏంటి మీరు ఎందుకు నిజం దాచిపెట్టారు, మమ్మల్ని మోసం చెయ్యాలని మీకు ఎందుకు అనిపించింది అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదత్తయ్య మోసం చెయ్యాలని కాదు, నేను పేదింటి అమ్మాయిని, పేదింటి అమ్మాయిని ఉన్నవాళ్ళు డబ్బున్న వాళ్ళు పెళ్లి చేసుకోవాలంటే చేసుకోరు, అందుకే మా అమ్మ కోరిక మేరకు నేను గొప్పింటి కోడల్ని కావాలని ఆశపడింది, ఆ ఆశతోనే మీతో అబద్ధం చెప్పి ఈ పెళ్లి జరిపించింది, అంతే తప్ప మిమ్మల్ని మోసం చెయ్యాలని కాదు అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న చందు, ఛీ నోర్మి, అసలు నేనంటే ఎంతో ప్రేమ అని చెప్పావు కదా, నిన్ను తప్ప ఎవర్ను పెళ్లి చేసుకోనని నాతో అబద్ధం చెప్పావు కదా, మరి నా మీద అంత ప్రేమ ఉన్నదానివి ఈ విషయం నాతోనైనా చెప్పొచ్చు కదా. అంటే నా దగ్గర కూడా ఈ విషయం దాచావంటే నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నట్టే కదా అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు బాబా, ఈ విషయం నీతో చెప్తానంటే మా అమ్మ వద్దని చెప్పింది, నువ్వు నిజం చెప్తే నీ పెళ్లి జరగదని చెప్పడంతో ఎక్కడ నా పెళ్లి ఆగిపోతుందోనేమోని ఈ నిజాన్ని నీ దగ్గర దాచిపెట్టాను, అంతేకాని నిన్ను మోసం చెయ్యాలని కాదు అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు చందు, అది కాదు నానా, నేను ఎన్నడూ నీ దగ్గర అబద్ధమాడలేదు, మో నిన్ను మోసం చేయలేదు, అలాంటిది ఈ పెళ్లి విషయంలో నీ దగ్గర అబద్ధమాడాను, మోసం చేశాను, ఇదంతా ఈ శ్రీవల్లి వల్లే. చూడు నానా, నేను సేటు దగ్గర ఆ పది లక్షలు తీసుకొచ్చి శ్రీవల్లి వాళ్ళకి ఇచ్చాను, ఇక ఆ డబ్బుతోనే ఆ భాగ్యం ఈ శ్రీవల్లి పెళ్లిని నాతో జరిపించింది. వీళ్లకు డబ్బు లేదని మనకి ఎక్కడ తెలిసిపోతే ఈ పెళ్లి జరగదు అని ఈ నాటకమాడి నా చేతే డబ్బు తీసుకున్నారు నానా అని చందు అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు మాట్లాడేది, సేటు దగ్గర నువ్వు డబ్బు తీసుకున్నావా అనగానే అప్పుడు చందు, అవును నానా, వీళ్ళ మోసం గురించి తెలియక వీళ్ళ వేసిన ప్లాన్ వల్ల నేను వీళ్ళ దగ్గర మోసపోయాను, కానీ ఈ శ్రీవల్లి ఇక ఇంట్లో ఉండడానికి వీల్లేదు నానా అనే చందు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, ఒరే చందు, శ్రీవల్లిని ఇచ్చి పెళ్లి జరిపిస్తే నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది, నువ్వు శ్రీవల్లి చాలా సంతోషంగా ఉంటారనుకున్నాను, కానీ ఈ శ్రీవల్లి నిన్ను ఇంతలా మోసం చేసింది, ఇక ఇది మన ఇంట్లో ఉండకూడదురా అని చెప్పి ఇక వేదవతి శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి వచ్చిన ప్రేమ, వద్దత్తయ్య, ఆడపిల్ల మెడలో తాళి పడిందంటే ఇక తను పుట్టింటి నుంచి మెట్టింటికి వచ్చినట్టే, కానీ ఇప్పుడు వాళ్ళ అమ్మ చేసిన మోసం వల్ల శ్రీవల్లి అక్క ఎందుకు బాధపడాలి చెప్పు, వద్దత్తయ్య, శ్రీవల్లి అక్కని బయటికి గెంటేయొద్దు, పాపం ఇప్పుడు తను ఎక్కడ పోతుంది, బ్రా బావ మీద అంత ప్రేమ పెంచుకున్న అక్క మోసం చెయ్యాలని అనుకోదు, కానీ ఆ భాగ్యం వల్లే తను అబద్ధం చెప్పింది, తన నోరుని మూయించేసుకుంది అని ప్రేమ అనగానే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి, ఏంటి ఇంత మంచి మనసులని నేను విడదీయాలనుకున్నానా, అంటే ఇదంతా మా అమ్మ వల్లే, మా అమ్మ చెప్పిన మాటలు విని నా జీవితాన్నే నేను నాశనం చెయ్యాలనుకున్నాను అని చెప్పి ఇక శ్రీవల్లి బాధపడుతూ ఉంటుంది. ఇక రామరాజు, చూడు శ్రీవల్లి, అయ్యిందేదో అయిపోయింది, కానీ ఇక ఎప్పుడు ఎవరి దగ్గర నిజాన్ని దాచకుండా కనీసం నీ భర్తతోనైనా నువ్వు నిజం చెప్పు, ఇంట్లోకి వెళ్ళండి అని చెప్పి రామరాజు అనగానే ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక చందు మాత్రం తన రూమ్లో కూర్చొని ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటే ఇక శ్రీవల్లి వెంటనే చందు దగ్గరికి వెళ్ళి చందు కాళ్ళు పట్టుకొని, బావా నన్ను క్షమించు బావా, నీ దగ్గర నిజం దాయాలని కాదు, కానీ ఇదంతా మా అమ్మ వల్లే బావా అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, నిన్ను ఎంతో ప్రేమగా మనస్ఫూర్తిగా ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, కానీ నువ్వు మాత్రం నన్ను మోసం చేశావు. చూడు, మనం బయటి ప్రపంచానికే భార్యాభర్తలం, కానీ ఈ నాలుగు గోడల మధ్య మనం బద్ధ శత్రువులం. ఇక నేను నమ్మను, నిన్ను భార్యగా స్వీకరించను అని చందు చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. బావా నన్ను క్షమించు బావా, కావాలని నిన్ను మోసం చేయలేదు బావా అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, ఇన్ని రోజులు నేను డబ్బు లేకపోయినా పర్వాలేదు, కానీ మంచి మనసున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, మా నాన్నకిచ్చిన మాట నిలబెట్టుకోవాలని అనుకున్నాను, కానీ నువ్వు ఇలా నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంటావని అస్సలు ఊహించుకోలేకపోయాను అని చెప్పి ఇక బాధపడుతూ చందు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది చూసిన శ్రీవల్లి మాత్రం చాలా బాధపడుతూ, ఆ రోజు నేను బావ దగ్గర నిజం దాయకపోతే బాగుండు, కానీ ఇదంతా మా అమ్మ వల్లే, మా అమ్మే నా జీవితాన్ని నాశనం చేస్తుంది అని చెప్పి ఇక శ్రీవల్లి భాగ్యం గురించి అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా ఇడ్లీ బోండా అమ్ముతూ చందుకి సాగర్కి ఎదురుపడిన భాగ్యం భర్త. ఇక అది చూసి షాక్ అయిన చందు. మరి ఏం జరగబోతుందో మా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.